హ్మ్.
వాళ్ళ చేత ఇప్పుడు జరిగే ప్రభుత్వం ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీనా లేకపోతే విశాఖలోనో డెవలప్మెంట్ అద్భుతం జరుగుతుంది అద్భుతం జరుగుతుందని రోజుకు ఒక యాభై అన్న పాయింట్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇవే వీళ్ళ కోటి యాభై లక్షల మంది గ్రూప్లో తిరుగుతాయి.
అవును. హ్మ్.
అవే ప్రిపేర్ అవ్వండి, అవతల వాళ్ళతో అదే ఆర్గ్యూ చేయండి, వాళ్ళ ట్రాప్లోకి వెళ్ళకండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ తరహా అంటే ఓ రకంగా చెప్పాలంటే సైకలాజికల్గా ఒక సెక్షన్ అంటే ఇక ఇదే దైవత్వం, మన దేవుడు రామారావు, చిన్న దేవుడు చంద్రబాబు, ఇప్పుడు దేవుడు లోకేష్, ఆ బుల్లి దేవుడు లోకేష్, భవిష్యత్ దేవుడు లోకేష్, పార్టీ నడపగలిగిన శక్తివంతుడు ఎవరు లోకేష్, చంద్రబాబు గారు మహా వ్యక్తి, ఎన్టీ రామారావు గారు మహా మహా వ్యక్తి.
హ్మ్. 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 లో హ్మ్. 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 బు బుల్లి దేవుడా లోకేష్? హ్మ్. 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 హ్మ్.
రాష్ట్రం బాగుపడాలంటే తెలుగుదేశం పార్టీ మాత్రమే ఉండాలి, తెలుగుదేశం ఎందుకు ఉండాలి రాష్ట్రాన్ని బాగు చేయడానికి, ఇదివరకు నినాదాలు ఉంటుండే కదా.
హ్మ్.
ఆ తరహాలో వీళ్ళు మానసికంగా ప్రిపేర్ చేసేస్తున్నారు అనమాట.
అవును. హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్
ఎందుకంటే వాళ్ళ మీడియా సోషల్ మీడియా యుగాన్ని దృష్టిలో పెట్టుకుని ఇంకొక వైపు ఆలోచించకుండా తయారు చేస్తున్నారు అనమాట.
అవును. కానీ ఒకటి సార్, ఇప్పుడు ఆ నాయకుడు అనేవాడు ఖచ్చితంగా ఎప్పుడు కార్యకర్తలతో ఉండాలి, ఉంటేనే యాక్టివ్గా ఉంటారు అనేది ఒక్కొక్క సందర్భంలో, అంటే అధికారంలో ఉన్నప్పుడు అది సాధ్యం కాదేమో అన్నట్టుగా గతంలో వైసీపీ పాలన జరిగింది అనేది. కానీ ఇప్పుడు లోకేష్ది ఆ ఆ డిఫరెన్స్ కనిపిస్తోందా? అంటే పార్టీకి కానీ యువతకు కానీ, అంటే పార్టీలో ఉన్న యువతకు కానీ లోకేష్ తోనే, లోకేష్ నాయకత్వంలోనే భవిష్యత్తు ఉంటుంది అనే భరోసా ఇలాంటి కార్యక్రమాలు పెట్టడం వల్ల కలుగుతుందా?
అదేం లేదు.